Hello friends, welcome back to our channel. దేశీయ కార్ మేకర్ టాటా మోటార్స్ అమ్మకాల్లో జోరు చూపిస్తోంది. Nexon, Tiago, Punch, Altroz, Safari, Harrier వంటి మోడళ్లతో పాటు ఎలక్ట్రిక్ వాహన రంగంలో కూడా తనదైన ముద్ర వేసుకుంటోంది. ఇప్పటికే టాటా నుంచి Nexon, Punch, Tiago, Tigor E V వెర్షన్లు అందుబాటులో ఉన్నాయి. ఇదిలా ఉంటే మైక్రో ఎస్యూవీ సెగ్మెంట్లో టాటా తన పంచ్ పవర్ చూపిస్తోంది. గత నాలుగు నెలల అమ్మకాలను పరిశీలిస్తే టాటా పంచ్ అత్యధికంగా అమ్ముడైన కారుగా నిలిచింది. భారతీయ మార్కెట్లో కార్ల అమ్మకాల్లో మారుతి సుజుకి ఆధిపత్యం చలాయిస్తోంది. ఈ కంపెనీ నుంచి WagonR, Swift, Baleno, Dzire, Fronx, Brezza, Ertiga అత్యంత ప్రజాదరణ పొందిన మోడళ్లుగా ఉన్నాయి. ఆ తర్వాత హ్యుందాయ్ నుంచి Grand i ten Nios, i twenty, Venue, Creta వంటి కార్లు కూడా బాగానే అమ్మకాలను నమోదు చేస్తున్నాయి. జనవరి ఏప్రిల్ మధ్య కార్ల అమ్మకాలను పరిశీలిస్తే టాప్ టెన్ కార్ల అమ్మకాల్లో టాటా పంచ్ మొదటి స్థానంలో నిలిచింది. జపనీస్, కొరియన్ బ్రాండ్లను కాదని టాటా సత్తా చాటుతోంది. ఇప్పటికే కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో టాటా నెక్సాన్ అమ్మకాల్లో దుమ్మురేపుతోంది. టాప్ టెన్ కార్ల జాబితాలో చోటు సంపాదించుకుంది. పంచ్ ఈ సంవత్సరం ఇప్పటి వరకు డెబ్బై మూడు వేల నూట ఇరవై ఒక్క యూనిట్ల అమ్మకాలను నమోదు చేసింది. మరియు వ్యాగనార్ డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై ఆరు యూనిట్లు మరియు బలెనో అరవై ఆరు వేల ఏడు వందల ఎనభై నాలుగు యూనిట్లు వంటి మోడళ్లతో పోలిస్తే ముందు వరుసలో ఉంది. Tata Punch internal combustion engine మరియు ఎలక్ట్రిక్ వెహికల్ రూపంలో అందుబాటులో ఉంది. పెట్రోల్తో పాటు సిఎన్జి ఇంధన ఆప్షన్లు కలిగి ఉంది. I C E model five speed M T మరియు ఫైవ్ స్పీడ్ ఏఎంటీ ఎంపికలతో one point two litre petrol ఇంజన్ను కలిగి ఉంది. ఈవీ రెండు బ్యాటరీ ఆప్షన్స్తో అందుబాటులో ఉంది. ఇరవై ఐదు కిలోవాట్స్ బ్యాటరీ మూడు వందల పదిహేను కిలోమీటర్ల రేంజ్ను అందిస్తోంది. ముప్పై ఐదు కిలోవాట్స్ బ్యాటరీ ప్యాక్ నాలుగు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల రేంజ్ ఇస్తోందని కంపెనీ క్లెయిమ్ చేస్తోంది. టాటా పంచ్ ఐస్ ధర ఆరు పాయింట్ ఒకటి మూడు లక్షల నుంచి పది పాయింట్ రెండు సున్నా లక్షల మధ్య ఉండగా, టాటా పంచ్ ఈవీ ధర పది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి పదిహేను పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల వరకు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.